హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఈరోజైతే మీ పర్సన్ మిమ్మల్ని సోషల్ మీడియాలో కానీ ఏం చేస్తున్నారు ఏంటనేది స్టాక్ చేస్తున్నారా లేదా అని చూద్దాము. ఎస్ అండి, మిమ్మల్ని స్టాక్ అయితే చేస్తున్నారు. మెసేజ్ చేయాలి అనేది అయితే మళ్ళీ ఒకవేళ బ్లాక్ చేసి ఉంటే అన్బ్లాక్ చేసి మళ్ళీ మీ లాస్ట్ సీన్ అవి చూడడం, వీళ్ళు మీరు ఏ టైంకి ఆన్లైన్లోకి వచ్చారని చూడడం, అది ఇన్స్టాగ్రామ్ అని ఏదైనా సోషల్ మీడియా పరంగా ఎందులో అయినా చెక్ అయితే వీళ్ళు చేస్తున్నారండి. వీళ్ళు మీకు మెసేజ్ చేయాలి అని అయితే తీస్తున్నారు, కానీ చేయకుండా ఉంటున్నారు. కొంచెం నెగిటివిటీ ఉంది అందుకే. కానీ వీళ్ళు మిమ్మల్ని అయితే సోషల్ మీడియాలో చెక్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు ఏంటనేది మీరు తెలుసుకుంటున్నారనమాట. సోషల్ మీడియా అనే కాదు, మీరు బయట ఏం చేస్తున్నారు ఏంటనేది కూడా వీళ్ళు చెక్ చేస్తున్నారండి. క్లైమ్ this video కరెక్ట్గా వచ్చింది. బాయ్.